హలో హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరు బాగున్నారని ఆశిస్తున్నానండి. ఈరోజు మరో ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చానండి నేను. అదేంటంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇది రీసేల్ ఫ్లాట్ అనమాట. ఇది చాలా అతి తక్కువ బడ్జెట్కే దొరుకుతుంది అనమాట గుంటూరులో. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎంత తక్కువ బడ్జెట్కి దొరకడం చాలా కష్టం అండి. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అనమాట. యూట్యూబ్లో అదర్ మీడియేటర్స్ మీ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కానీ విజిటింగ్ ఫీజు కానీ కలెక్ట్ చేస్తారండి. నేను అదేం కలెక్ట్ చేయకుండా నేను మీకు ప్రాపర్టీస్ అవి చూపిస్తున్నాను అనమాట. మీకు ఎన్ని ప్రాపర్టీస్ కావాలన్నా కూడా చూపిస్తాను. కాకపోతే మీ దగ్గర నుంచి నాకు కావాల్సిన హెల్ప్ ఏంటంటే కనుక చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్, ప్లీజ్. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి 10 years old అండి. 1050 SFT అనమాట. కామన్ ఏరియా కలపకుండా, అంటే ఫ్లాట్ చాలా స్పేషియస్గా వచ్చింది. బెడ్రూమ్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా ఉంది. అటాచ్డ్ టాయిలెట్స్ కూడా ఉన్నాయన్నమాట. దీనికి 2 బాత్రూమ్స్కి 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ టాయిలెట్స్ ఉన్నాయి. టాయిలెట్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయన్నమాట. ఇవి అపార్ట్మెంట్ యొక్క ల్యాండ్ వచ్చేసి ఈస్ట్ అండ్ నార్త్ కార్నర్లో ఉంది. అందువలన మీకు వెంటిలేషన్ ప్రాబ్లం కూడా ఏం రాదనమాట. గాలి వెలుతురు బాగా వస్తాయి. పగలపూట కూడా ఫ్యాన్ లేకుండా కూడా ఉండొచ్చు. గాలి చాలా చక్కగా బాగా ఎక్కువగా వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇది కన్స్ట్రక్షన్ వచ్చేసి వాస్తు ప్రకారమే కట్టారండి. కావాలంటే మీరు సిద్ధాంతికి కూడా చూపించుకోవచ్చు. కిందంతా మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. దీనికి డైనింగ్ కూడా వచ్చిందండి. డైనింగ్ కూడా వచ్చిందనమాట. మాస్టర్ బెడ్రూమ్కి బ్యాక్ సైడ్ బాల్కనీ కూడా ఇచ్చారు. చూస్తున్నారు కదండి, పైన మాత్రం సీలింగ్ ఉండదన్నమాట. ఇది ఫ్లోర్ వచ్చేసి 4th floor అండి. 4th floor అవడం వల్ల ఎండాకాలంలో కూడా ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు. చుట్టూ చెట్లు ఉన్నాయి, గాలి వెలుతురు బాగా వస్తాయి అన్నమాట. ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది. దీనికి అన్డివైడెడ్ గజాలు వచ్చేసి 42 గజాలు రిజిస్ట్రేషన్ ఇస్తున్నారండి. ప్రజెంట్ న్యూ కన్స్ట్రక్షన్తో పోల్చుకుంటే ఇది ఎక్కువే అని చెప్పచ్చు. న్యూ కన్స్ట్రక్షన్ అయితే 35 నుంచి 39 మిడిల్లో ఉంటుందండి రిజిస్ట్రేషను. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ కూడా వర్క్ కూడా బాగా చేయించారు. లిఫ్ట్కి పక్కనే ఉండిద్ది అనమాట.
ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చేసి 5 ఫ్లాట్స్ ఉంటాయండి. అందరికి కార్ పార్కింగ్ ఉంది. చూస్తున్నారు కదా, కింద కూడా అంతా చెట్లు కూడా బాగా పెంచి ఉన్నాయన్నమాట. ఇది ఈస్ట్ అండ్ నార్త్ కార్నర్లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఓనరు 28 lakhs చెప్తున్నాడండి. కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఫ్లాట్ కూడా అదిగోండి లెఫ్ట్ సైడ్లో డైనింగ్ వచ్చింది. ప్రజెంట్ ఇక్కడేమో సిట్టింగ్ అనమాట, హాల్ ఇది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎలక్షన్స్ తర్వాత ఈ బడ్జెట్లో ఇలాంటి ఫ్లాట్ దొరకడం అనేది చాలా కష్టంగా ఉందండి. మీరు ఎంత ఎత్తుకున్నా కూడా ఈ బడ్జెట్కి దొరకదు, నన్ను నమ్మండి ఫ్రెండ్స్. నేను ప్రాపర్టీస్ కూడా సెలెక్టెడ్గా పెడతాను. ప్రతి కొన్ని వీడియోస్లో కూడా ఇలాగే చెప్తుంటాను, మీరు ఎంత ఎత్తుకున్నా కూడా దొరకదని. ఎందుకంటే నిజంగానే ఎత్తుకునే దొరకదు. ఎందుకంటే నేను తిరిగి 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 పెడతాను ఫ్రెండ్స్ ఇలాంటి ప్రాపర్టీస్. ఎవరన్నా ఈ బడ్జెట్లో చూస్తుంటే కనుక ఇది మంచి ప్రాపర్టీ అని చెప్పచ్చు. వెంటనే చూసి మీకు లొకేషన్ నచ్చితే కనుక సిద్ధాంతి గారికి చూపించుకొని సిద్ధాంతి పరంగా ఓకే అనుకుంటే కనుక వెంటనే ప్రొసీడ్ అవ్వండి ఫ్రెండ్స్. ఎక్కువ రోజులు కూడా ఉండదు ఈ ప్రాపర్టీ. నా సబ్స్క్రైబర్స్ కూడా ఏం చేస్తున్నారంటే ప్రజెంట్ ఉన్నప్పుడు మాత్రం ఓకే చేసుకోకుండా అయిపోయిన తర్వాత మాత్రం తీసుకుంటామని వస్తున్నారు. అప్పుడు ప్రయోజనం ఉండదు కదండి. ఇది మాత్రం మంచి బడ్జెట్ అండి. ఫ్లాట్ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, అంతా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది, డైనింగ్ ఇచ్చాడు, హాల్ ఉంది, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు, వాస్తుపరంగా బాగుంది. 2 బెడ్రూమ్స్ స్పేషియస్గా ఉన్నాయి అన్నమాట. చూసుకోండి ఫ్రెండ్స్. కావాలంటే నా దగ్గర న్యూ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. 1200 1300 SFT apartment flats కూడా ఇంత స్పేషియస్గా రాదన్నమాట. నేను చూపిస్తాను కూడా మీకు కావాలంటే. దయచేసి చూసి ఓకే చేసుకోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్పై కనబడుతున్న నా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే కనుక ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా కొత్త నోటిఫికేషన్స్ ఉంటే వస్తాయి మీకు. అలాగే యూట్యూబ్ వచ్చేసి కొత్త కొత్త వాళ్ళకి రికమెండ్ చేస్తుంది మీరు చేసే లైక్స్ వల్ల. అలాగే మీరు లైక్స్ ఇవ్వడం వల్ల నాకు ఇలాంటి వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉండిద్దండి. నేను ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు కదా, అందువల్ల రిక్వెస్ట్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరి.